రైట్. ఇక తెలంగాణ పత్రిక చూస్తే Hyderabad మీద కాంగ్రెస్ బీజేపీ కుట్రలు ఏ విధంగా చేస్తూ ఉందో చూద్దాం మిత్రులారా. నిన్న మనం మాట్లాడినాం, మన తీన్మార్ వార్తల్లో కూడా మనం దాన్ని చూపించడం, ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేసినాం. వీళ్ళు ఏ విధంగా Hyderabad మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, Hyderabad సంపద మీద, Hyderabad ఆర్థిక వనరుల మీద ఈ కాంగ్రెస్ బీజేపీలు జాతీయ పార్టీలు ఏ విధంగా కుట్ర చేస్తూ ఉన్నాయి, ఈ Hyderabad ను మనకు కాకుండా చేయడం కోసం ఏ విధమైనటువంటి పన్నాగాలు పన్నుతా ఉన్నారనేది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చేటువంటి పన్నాగాలు ఖర్గే మాటలతో మరోసారి స్పష్టం చేస్తే హ్యాపీ అన్న కాంగ్రెస్ అగ్రనేత. యూటీ దిశగా జాతీయ పార్టీల అడుగులు వచ్చే జూన్లో ప్రకటించే అవకాశం. బీజేపీ ప్రణాళికకు కాంగ్రెస్ ఒత్తాసు. తెలంగాణను ఆర్థికంగా దెబ్బకొట్టే వ్యూహం. ప్రాంతీయ పార్టీలపైన పూర్తి పట్టు కోసం ప్రయత్నం, అడ్డుకుని తీరుతామంటున్న రాష్ట్ర ప్రజలు. ఒకసారి ఇక్కడ చూడండి. 6 దశాబ్దాల పోరాటం, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితం తెలంగాణ రాష్ట్రం. మలిదశ ఉద్యమం సృష్టించిన ప్రభంజనం యావత్ దేశంలో ఓ సంచలనమయ్యింది. జాతీయ పార్టీల మెడలు వంచి రాష్ట్రాన్ని సాధించుకునేలా చేసింది. కానీ సాధించిన తెలంగాణ ఆయువు పట్టుపై కొట్టేందుకు 2 జాతీయ పార్టీలు సిద్ధమవుతా ఉన్నాయి. శ్రీల తల్లి భాగ్యనగరాన్ని తెలంగాణ నుంచి లాక్కునేందుకు కుట్రలు కుతంత్రాలు చేస్తా ఉన్నారు. ఉమ్మడి రాజధాని కాలం ముగియగానే తమ చేతుల్లోకి లాక్కునేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అధికారంలోకి వస్తామని చెప్పుకుంటున్నటువంటి పార్టీలు పన్నాగాలు పన్నుతా ఉన్నాయి. తాజాగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge సైతం అలా చేస్తే నాకు హ్యాపీనే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో రాష్ట్ర ప్రజల అనుమానాలకు మరింత బలం చేకూర్చినట్టు అయింది. అసలు ఏం జరుగుతోంది, మన Hyderabad ను మనకు కాకుండా చేస్తున్నారు అన్నటువంటి అనుమానాలు మన లోపల వస్తా ఉన్నాయి మిత్రులారా. ఇది ఒక ఆందోళనకరమైనటువంటి వార్త. ఇది మనం చైతన్యం కావాల్సినటువంటి వార్త. మన Hyderabad ను మనకు కాకుండా చేద్దామని చూస్తున్నటువంటి ఈ దుర్మార్గులను, ఈ నీచులను, ఈ నికృష్టులను మనం ఎక్కడికక్కడ ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. Hyderabad లేకపోతే తలకాయ లేనటువంటి ఒక బాడీకి ఎంత అది ఉంటుందో, Hyderabad లేకపోతే కూడా మన పరిస్థితి కూడా అంతే. తలకాయ లేకపోతే ఈ బాడీ మొత్తం ఉన్నా కానీ ఉపయోగం లేదు. అలాంటి తలకాయ లాంటి, అలాంటి గుండెకాయ లాంటి Hyderabad ని వీళ్ళు తన గుప్పిట్లో పెట్టుకోవాలని, తన గుప్పిట్లో పెట్టుకొని మనం వాళ్ళు ఆడించినట్టు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆడిద్దామన్నటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. దాన్ని కనుక మనం తిప్పికొట్టకపోతే బీజేపీ ఒక్కటే ఇలాంటి దుర్మార్గ నీచమైనటువంటి రాజకీయం చేస్తుందని చెప్పేసి ఇన్నాళ్ళు అనుకున్నాం మనం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇలాంటి రాష్ట్రాల హక్కులను కోల్పోయి రాష్ట్రాల ఆర్థిక వనరుల మీద దెబ్బ కొట్టేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తూ ఉంది. ఇంతకుముందు నరేష్ మిత్రుడు చెప్పినట్టు కాంగ్రెస్ ఐడియాలజీ ఐడియాలజీ అని చెప్తున్నటువంటి వాళ్ళు కూడా దీని మీద మాట్లాడాలి. అసలు ఏంటి, ఏ విధంగా రాష్ట్రాన్ని వీళ్ళు ఆర్థికంగా దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి దీన్ని క్లియర్గా చదువుతా.
Hyderabad లేని తెలంగాణను ఊహించుకోగలమా? గుండెకాయ లేని మనిషిని ఎలా ఉంటాడో, ఎలా ఉండలేడో రాష్ట్ర ఆర్థిక ప్రగతికి, సాంస్కృతిక వికాసానికి అత్యంత కీలకమైనటువంటి నగరం Hyderabad. అలాంటి నగరాన్ని కేంద్రం తన చేతుల్లోకి తీసుకోవాలన్న వార్తలు గత కొన్ని రోజులుగా వినిపిస్తా ఉన్నాయి. కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చే కుట్ర జరుగుతోందని కాంగ్రెస్, బీజేపీ నాయకుల మాటలను బట్టి స్పష్టమవుతోంది. దేశానికి రెండవ రాజధానిగా ప్రకటించి కేంద్ర పాలిత ప్రాంతం చేస్తారన్న చర్చలు కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. అదే కానీ జరిగితే ఇక మనది ఏముండదు, ఇక షిప్పచేతలనే మనకు. అదే కానీ జరిగితే తెలంగాణ జీవం పోయినట్టే, ప్రాణం లేని తోలు తిత్తులుగా మారినట్టే. ఏంది, Hyderabad ని కేంద్ర పాలిత ప్రాంతంగా మారిస్తే ఇక మన పని అయిపోయినట్టే, తెలంగాణకు జీవం పోయినట్టే, ప్రాణం లేని తోలు తిత్తులుగా మారినట్టే. బీజేపీ మాత్రమే ఇన్నాళ్ళు ఈ కుట్రలకు పాల్పడుతుందన్న ప్రచారం జరుగుతుండగా తాజాగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge కూడా తమ సమ్మతిని తెలిపినట్టుగా వ్యాఖ్యానించడం తీవ్ర సంచలనం రేగుతోంది. ఎన్నికల సమయంలో భాగంగా శుక్రవారం నగరానికి వచ్చిన ఆయన కేంద్రపాలిత ప్రాంతంపై ఓ రిపోర్టర్ ప్రశ్నిస్తే అలా చేస్తే తనకు సంతోషమైన వ్యాఖ్యానించారు. తనకు ఢిల్లీ కంటే సొంత రాష్ట్రం కర్ణాటక నుంచి Hyderabad ఏ దగ్గరని నవ్వుతూ సమాధానం చెప్పారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు తెలంగాణ వాదులను కలవరపాటుకు గురి చేస్తా ఉన్నాయి. తెలంగాణపై జాతీయ పార్టీల కుట్రలో భాగమే ఇదంతా అన్నటువంటి మాటలు కూడా వినపడతా ఉన్నాయి. రేపటి రోజున Hyderabad ను కేంద్రం యూటీగా ప్రకటిస్తే, యూటీగా చేస్తే కాంగ్రెస్ బేషరతుగా మద్దతు తెలుపుతుందన్న అనుమానాలు కలుగుతా ఉన్నాయి. నిజంగా ఆయన పెద్ద మనిషి అయిపోయిండు, మా దళిత బిడ్డ అయిపోయిండు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతా ఉన్నా, కానీ లేకపోతే సినిమా ఇంకొక తిరిగా ఉంటుండే. మల్లికార్జున ఖర్గేకు దగ్గర అవుతుందంటే Hyderabad. మరి నీ సొంత నీ సొంత రాష్ట్రంలో బెంగళూరు ఉంది, దాన్ని వేసుకోమని యూటీ, దాన్ని వేసుకోమని రెండవ రాజధానిగా. అంటే ఇక్కడ తెలంగాణ ప్రాంతము, తెలంగాణ రాష్ట్రము ఈ రాష్ట్రంగా ఏర్పడి 10 సంవత్సరాలలోనే ఇతర రాష్ట్రాలను తలదన్నే విధంగా ఇది ముందుకు పోతా ఉంది. ఇక్కడ ప్రజలు జర్రా కొంచెము తన బుక్కడి బువ్వ వాళ్ళు తింటా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోనీయకూడదు. ఎంతసేపు ఉన్నా మా నార్త్ స్టేట్స్ ముందుకు పోవాలి, గుజరాత్ పోవాలి, లేకపోతే ఈ నార్త్ స్టేట్స్ మాత్రమే ముందుకు పోవాలనేటువంటి కుట్రతోటి ఈ రాష్ట్రాన్ని తన గుప్పిట్లో పెట్టుకోవడం కోసం, ఈ రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కారణమైనటువంటి Hyderabad ను తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడం కోసం దీన్ని యూటీ చేస్తాం, కేంద్రపాలిత ప్రాంతం చేస్తాం, రెండవ రాజధాని చేస్తాం అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోవాలనా? ఈ ప్రజలు 60 ఏండ్లు కొట్లాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పట్టుమని 10 ఏళ్ళు కూడా మా పాలన మేము చేసుకోకుండా ఇప్పుడు అప్పుడే మళ్ళా ఈ రాష్ట్రాన్ని ఆగం చేయాలన్నటువంటి కుట్ర ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీ ఇద్దరు చేస్తూ ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గం!
ఇది ఎంత నిరంకుశమో ఒకసారి ఆలోచన చేసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు ఆది నుంచి బద్ధశత్రువు కాంగ్రెస్ పార్టీ. నిమ్మలంగా మన ప్రాంతంగా మనం ఉన్నాం, Hyderabad స్టేట్గా మనం సపరేట్గానే ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఏపీతో కలిపి తెలుగు రాష్ట్రాలు రెండు ఒకటే ఉండాలని చెప్పేసి కలిపి ఈ ప్రాంతము అన్యాయానికి గురి కావడానికి, ఇక్కడ దుర్మార్గాలు జరగడానికి, మన వనరులన్నీ ఆంధ్రోడు దోసుకపోవడానికి కారణమైందే ఇదే కాంగ్రెస్ పార్టీ. ఇదే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి వనరులను మొత్తం దోసుకపోయి దోసిన కాడికి ఆంధ్రలోకి పెట్టింది, మిగతా ఆయన ఢిల్లీకి ఎత్తుకపోయింది. సో కాబట్టి మళ్ళా 1956లో ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని బలవంతంగా కలిపిర్రో, తర్వాత ఎంతోమంది త్యాగాలు, 1969 ప్రాంతంలో 300 మందిని పొట్టన పెట్టుకుంది కూడా ఇదే పాపాత్మపు కాంగ్రెస్ పార్టీ. ఇదే ఇందిరమ్మ అనేటువంటి ఒక రాక్షస లెక్క ఆమె ఆ రోజు ప్రధానిగా ఉండి 300 మంది తెలంగాణ బిడ్డలను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపేసింది. సో కాబట్టి మళ్ళా దాని తర్వాత సోనియా గాంధీ ఆమె బలిదేవతను నిజంగా మన ముఖ్యమంత్రి గారు టీడీపీలో ఉన్నప్పుడు మాట్లాడినట్టుగా ఆమె బలిదేవతనే 2001-4 మధ్యలో మేము తెలంగాణకు అనుకూలంగా ఉన్నామనేటువంటి ప్రకటనలు చేసి ఆ విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి, కామన్ మినిమం ప్రోగ్రాంలలో పెట్టి, రాష్ట్రపతి ప్రసంగాల్లో పెట్టి, ఇట్లా అన్నిట్లలో పెట్టి ప్రాంత ప్రజలను మోసం చేసిర్రు. ఓట్లకు వాడుకున్న తర్వాత మోసం చేసిర్రు. తర్వాత 2009లో మేము తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటిస్తున్నామని చెప్పి మళ్ళా ఆంధ్ర నాయకులకు ఒత్తి వాళ్ళ రాజీనామాలకు తలొగ్గి ఇచ్చినటువంటి తెలంగాణను మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. వెనక్కి తీసుకోవడం 2009 నుంచి 2014 దాకా దాదాపు 1200 మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్రం కోసం. ఇంతమందిని పొట్టన పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చివరికి మొత్తము అంతా అయిపోయినాక చేతులు కాలిన తర్వాత రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో దిగిపోతామనంగా ఏమైనా గత్యంతరం లేక ఈ ప్రజలకు తలొగ్గి ఎక్కడ కాంగ్రెస్ వాడు కనపడ్డా వాళ్ళను ఉరికించి కొట్టేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడితే అప్పుడు గత్యంతరం లేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రు. తెలంగాణ రాష్ట్రం పోరాటంలో ఈ ఉద్యమకారులు విజయం సాధించారు. ఇప్పుడు మళ్ళా వచ్చే తెలంగాణను 10 ఏళ్ళు కూడా చక్కగా ఉండక ముందుకే దీన్ని యూటీ చేస్తాం Hyderabad ని, దాన్ని ఇట్లా చేస్తాం, దీన్ని ఎట్లా చేస్తాం అని చెప్పేసి ఆగం చేసే ప్రయత్నం కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఓవైపు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలను గాలికి వదిలేసింది, వాళ్లకు నీళ్లు ఇస్తలేదు, కరెంట్ ఇస్తలేదు, వాళ్లకు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు కూడా అందజేస్తలేదు. దాంతోపాటు ఇప్పుడు కేంద్రంలో మేము అధికారంలోకి వస్తే దీన్ని యూటీ చేస్తామని చెప్పేసి సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి మిత్రులారా ఒకసారి అర్థం చేసుకోండి, ఈ కుట్రలను మనం ఆదిలోనే పసిగట్టాలి, ఆదిలోనే దీన్ని తుంచేయాలి, లేకపోతే చాలా ప్రమాదం వస్తుంది, చాలా ప్రమాదం ఏర్పడుతుంది. Hyderabad లేని తెలంగాణను ఊహించుకోలేము. నిజంగా అది ఒక జీవం పోయినట్టే, ప్రాణం లేని తోలు తిత్తులున్నట్టే. Hyderabad లేకపోతే తెలంగాణ లేనే లేదు. తెలంగాణ వచ్చి కూడా వేస్టే, తెలంగాణ వల్ల అప్పుడు ఇంకా ఏమీ కూడా ఉండదు. మనం ఒక ఏమంటే అనాథ స్టేట్ లెక్క ఉండిపోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. సో ఈ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి, వీళ్ళని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ బీజేపీలకు చెప్పుతోని బుద్ధి చెప్పాలి తెలంగాణ ప్రజలు, మామూలు కాదు. ఇక అధికారంలో ఉన్నటువంటి సిగ్గు లేకుండా ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎవడు మాట్లాడతలేడు మరి దీని మీద, ఖర్గే మాటల మీద. అంటే ఏం చేస్తా ఉన్నారు మీరు ఇలా?
ఇలా రాష్ట్రాన్ని మీరు ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి వీటిని ఎక్కడికక్కడ మనము ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా.